మాది పెద్దవడ్లపూడి అండి, మంగళగిరి మండలం.
ఓ.
మేము 2023లో నాగప్రతిష్ఠ చేశాము. మాకు నాగప్రతిష్ఠ చేసిన సంవత్సరానికి కన్ఫర్మ్ అయిందండి. మాకు అప్పటికి పెళ్ళై 3 ఏళ్ళు అయింది. ఇప్పటికి వాడి అన్నప్రసన్న బాబు పుట్టాడు. అన్నప్రసన్న ఇక్కడ చేద్దామని చెప్పి తీసుకున్నాం.
ఓకే ఓకే. అంటే మీరు నాగప్రతిష్ఠ చేసుకునేసరికి అప్పటికి 3 ఏళ్ళు అయింది వివాహం అయ్యి. ఇక్కడ నాగప్రతిష్ఠ చేసుకుని వెళ్ళిన తర్వాత మీకు సంవత్సరానికి కడుపున పడ్డాడు.
సంవత్సరానికి సంవత్సరానికి కనపడుతుంది.
ఇప్పుడు మళ్ళీ 6వ నెల ఇవాళ.
అన్నప్రాసన చేసుకోవడానికి.
మంచిదండి. అంతేనా? ఇప్పుడు
మమ్మీ
రండమ్మా, మీరు కూడా రండి.
ఎక్కువ
రండి అమ్మగారు. మీరు మీ పేరు చెప్పారా?
నా పేరు నాగేంద్ర బాబు.
నాగేంద్ర బాబు గారు వాళ్ళ నా అమ్మగారు అన్నమాట.
సుజాత అండి.
సుజాత గారు. తర్వాత నా తమ్ముడు.
తమ్ముడు.
మీరేం చేస్తున్నారండి?
Food business.
ఎక్కడ? మంగళగిరిలో. ఓకే. అంటే మన హోటల్ లాగానా లేకపోతే?
కాదండి, ఐస్ క్రీమ్కి సంబంధించి.
ఓకే ఓకే ఓకే. అదే స్నాక్స్ ఐటెం లాగా, కేవలం ఐస్ క్రీమ్ అంతే కదా. చాలా సంతోషం అండి ఇవాళ రావటం. ఇంకా ఈ నెలలో వచ్చేవాళ్ళు అన్నప్రాసన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకటండి, ఎవరైనా మనకి సంతానం లేదు అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు? చాలామంది అనుకుంటారు. ఇప్పుడు నేను చాలామందికి చెప్పాను ఈ విషయం, సంతానం గురించి బాధపడాల్సిన అవసరం లేదండి. నేను కూడా మా అమ్మగారికి 46 ఏళ్ళు వచ్చినా పుట్టాను, నేను కూడా లేటు సంతానం అని చెప్తాను. చాలామంది సఫర్ అవుతున్నారు. అంటే పాపం దంపతులకు ఐడెంటిటీ సంతానమే కదా, పిల్లలు లేరని. వైద్యపరంగా వెళ్ళి కూడా వాళ్ళు ఆ వైద్యపరంగా కూడా చికిత్సలు సరిగ్గా అందక బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. నేనేమంటానంటే ఒకసారి వచ్చి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పప్రతిష్ఠ చేసుకోండి. ఈ ఫలితం వల్ల, ఈ ఆశీస్సుల వల్ల మీకు వైద్యపరంగా కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తాను. పూజలకు వచ్చారు కార్తీక పౌర్ణమి.